టుడున్ టుడున్ టుడున్. మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు సారు నడి రోడ్డు మీద దేవులాడుతుండు కదా, సార్ ఏం పొడగొట్టుకున్నాడు కావచ్చు, ఉంగరం పొడగొట్టుకున్నాడా లేకుంటే పైసలు పోయినాయా గిట్లా అనుకున్నారు. కాదు కాదు, ఇంకుడు గుంతలు, ఇంకుడు గుంతల కోసం సారు దేవులాడుతుండు మనుగూర్ల. అయితే మొన్న మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ సారు ఇంకుడు గుంతల ముచ్చట తీసే కదా, వరదలు రాకుండా ప్రతి సందులా ఇంకుడు గుంతలు తీసినామని చెప్పిండా. ఇక రేవంత్ సారు మాటలు ఎట్లున్నాయో మనకు తెలియదా? రేగా కాంతారావు సారు నిజమే కావచ్చని అనుకున్నాడోల్లా, అందుకే ఇంకుడు గుంతలు ఏడేడ తీసిండో చూద్దామని బయలుదేరిండు. ఎంత చూసినా కనవల్లే, అందుకే ఇగో గిట్లా మిషన్లు పట్టుకొని అడుగడుక్కు చూసుకుంటూ పోయిండు. ఊహో, ఆయన మిషన్ కు కూడా దొరకలేదు లాగా గుంతలు. ఇక రేవంత్ సారు ఆఖరికి ఇంకుడు గుంతల మీద కూడా అబద్ధాలు ఆడిండని అప్పుడు సమజైంది. అంటే మనుగూర్ల గంత పరిచ పెట్టి చూసినావా, ఒక్క ఇంకుడు గుంతనైనా కనబడలే కదా. ఇంకో దిక్కుకేమో రేవంత్ సారు ఇంకుడు గుంతలు తీసినాం, పైసలు ఖర్చు చేసినామనే. మరి ఆ గుంతలేవి, ఆ పైసలు ఎటు పోయినాయి, ఎవరి కడుపులకు పోయినాయి? ఇగో గిట్లనే నిలదీత్తాండు.